ఆడవాళ్ళని తిట్టిన వాడిని,
నువ్వు చెప్పు, నువ్వు కూర్చో.
అద్దాలు పగలగొట్టిన వాడిని, వెంటనే, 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 వెంటనే పోలీస్ దిగ్గజం దిగి రావాలి. దిగ్గజం దిగి రావాలి. RTC దిగి రావాలి. రావాలి. ఆడవాళ్ళని తిట్టిన వాడిని వెంటనే, అద్దాలు పగలగొట్టిన వాడిని వెంటనే చేయాలి, చేయాలి. చేసేదాకా ఎల్లం, ఎల్లం.
నువ్వు చెప్పు, నువ్వు కూర్చో.
సార్, మీరు వచ్చే వరకు
మరి మాకెందుకు చేస్తారు? మీరు మీరు చూసుకుంటే మరి మాకెందుకు చేస్తారు?
కాదు సార్, మీరు వచ్చే వరకు వెయిట్ చేసి మీకు తగిన శిక్ష వేస్తారు.
మరి మీరే చూసుకోవాలి. మరి చేస్తాం.
దండం పెడతాం కానీ ఇట్లా
చేంజ్ రావాలి, కంప్లైంట్ ఇవ్వాలి. మేము వాటిని జైలుకి వేస్తాము, మన మీద యాక్షన్ తీసుకుంటాము.
ఇట్లా ఇంకొకళ్ళు వేయాలంటే కూడా భయం పట్టాల.
మీరు ఇట్లా ఆపేసి మీరు మేము మాకు ఆపేయప్పుడు మేమే చూసుకుంటాం అంటే మరి మేము వెళ్ళిపోతాం, మీరే చూసుకోవాలి మరి.
కాదు సార్, పానం పోతుండే తెలుసా? కొద్ది ఒక 2 నిమిషాలు అటు ఇటు అయితే అట్లా అట్లా శిక్ష కావాలి వాడికి.
అదే అమ్మా, మేము ప్రాపర్ యాక్షన్ అంత అసభ్యంగా బిహేవ్ చేసినా
ఇంకొకళ్ళు భయపడాలి.
దూరం బయట ఉన్నారు సార్.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటూ ఉంటుంది.
సార్ సార్ ఇప్పుడు ఈ నుంచి దూరం బయట ఉన్నారు, ఆడలు ఉన్నారు. ఇప్పుడు నేను యాక్చువల్గా మేము మచ్చరకి వెళ్ళి వచ్చినాం. మా చిన్న పాప ఉంటుంది, మా సిస్టర్. చట్టం ప్రకారం అంటే మీరు ఎప్పుడు కంప్లీట్ అయితే ఎప్పుడు వచ్చారు అంటే 10, 11 పుట్టిన దాకా ఇన్ని ఉంటారు.
మేము దాదాపుగా 3:30 బస్కి వచ్చినాం సార్ మేము.
మీరు ఆల్టర్నేట్ బస్సు ఎట్లా కదా ఆర్టీసీ వాళ్ళు. ఆ చిన్న చిన్న పిల్లలు ఇంటికాడ చెప్తారు. ఈడ ఇంతమంది
గంట అవుతుంది సార్ ఇక్కడ మేము.
ఒక్కరు మాట్లాడతలేరు. ఆలూరులో ఎవరు ఆపుతలేరు కూడా. నిజం చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ, నాడు ఇల్లు ఈయనే ఉంటుందట. చూస్తున్నారు కానీ ఆపుతలేరు.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
సార్ మీరు ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు ఏం చేద్దామంటావు? ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఆయన పిలిపి అని పిలిపించి చట్టం ప్రకారం ఇప్పుడు దగ్గర దగ్గర 2 గంటలు అవుతుంది.
అన్నయ్య కొద్ది కొద్దిగా
అరే మచ్చరకెళ్ళి వచ్చినమ్మా.
కలిగితే డ్రైవర్ బస్సులో వదిలేస్తే అప్పుడు మా వెనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటిది? మా పిల్లలు ఏం కావాలా?
ఇంటికాడ పిల్లలు ఉంటారు సార్ మాకు, చిన్న చిన్న పిల్లలు.
మేమేం కావాలా?
మా పానాలు ఈయనే పోతే పరిస్థితి ఏంటి?
ఇవ్వండి, కంప్లీట్ ఇస్తాం, ఇవ్వండి. ఇవ్వండి, పేపర్ ఇవ్వండి.
ఆ? అంత గలీజ్ తిట్టిండు.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
రేఖ.
ఏం రేఖ?
ఎన్ రేఖ.
ఏంటంటే ఏంటి?
నాగుల్వార్.
ఆలూరు ఉన్నోళ్ళందరినీ ఈ పిల్లలు పని ఆపుతారు.
ఓకేనా? ఆగమ్మా, నిన్ను కూడా అడుగుతాను, నిన్ను కూడా అడుగుతాను.
కళ్ళు తాగి మొత్తం బస్సులు వాళ్ళ నాడలు వస్తే లంజలు లండులు అనిపిస్తుంది.
బస్సులోకి వెళ్ళి దిగలంత అంటే ఏమన్నమాట సార్ అది? ఆ?
తినని నేను ఇయ్యాల కాపాడినా. బస్సు తీయకు నువ్వు, అది తీయకు తీయకని తీయకున్నా
వాడికి ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
అరే ఆగమ్మా, డీటెయిల్స్ చెప్పు.
కొడితే బయట మీదకి ఆయన కరెక్ట్
సీరియస్గా కొట్టిన తర్వాత మేమెందుకు వదిలేస్తాం?
మొత్తం పైన తిప్పేసిన అంటే మీరు అర్థం చేసుకోండి సార్ ఇక. ఆ?
నేను అదే చెప్తున్నా కదమ్మా, ఒకసారి చెప్పినావు కదా యాక్షన్ తీసుకుంటాను. నువ్వు ఏ రకంగా చెప్పినావు అదే రకంగా నేనే రాస్తా పిటిషన్, నేనే యాక్షన్ తీసుకుంటాను, టెన్షన్ పడకు. సరేనా?
ఆయన ఎటో ఉన్నాడు, మూడు నాలుగు బీర్సీసాలు ఇరిగినాయి. నువ్వు మాత్రం కిందికి దిగకు, ఆ అద్దాలు తెరకని ముంగడికి పోయి కొట్టిండు. కొడితే ఆయనకు గిలాసాలు వలిగి ఆయన కాలుకు దెబ్బ తాకింది. ఆయన మొత్తం ఇదైపోయిండు. నేను నీళ్లు కింద ఉన్న పిల్లలకు 20 రూపాయలు ఇస్తే నీళ్ళు తాగిండు తీసుకొస్తా. ఇదేనా ఆడవాళ్ళ? ఈ ఊరోళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మా ఊరాయనమ్మ.
పిలిపిస్తాను, పిలిపిస్తాను.
మా పాపకు చెంప వలుగుతుండే అద్దం తీయకుండా వాటికి. మా పాపకు ఇద్దరు అక్కలకు మొత్తం చెంప పోతుండే. లంచ కొడుకు మేము దిగినాడు చెప్పుల పట్టి కొడుతుంటే, చెప్పుల పట్టి కొడుతుంటే నేనైతే దిగిన వాటికి.
అని కూడా చెప్పిన ఆయన కిందికి
ఆమెని మా ఊరు ఆమెని మాటలు ఎట్లా అన్నాడు, ఎంత గలీజు మాటలు అన్నాడు వాడు. ఆడు పాయింట్ తీసి చూపిస్తాడా వాడుతావు ఆడు వాడు లంచ కొడుకు.
ఆడు పాయింట్ చూపిస్తాడా? గలీజ్ ఏమన్నాడు ఆయన? ఆయన అనుడు అట్లా కొడుతున్నావు ఏమైంది నీకు?
నాకైతే మా పాప ఉన్నదని భయమే పడుతుంది అక్క నాకు. మా పాప ఉన్నదని అమ్మ ఇటు అంగు అంగు అంటున్నాడు. ఏడ దెబ్బలు తగులుతాయని
లంజలు లండులు అంటున్నాయి కాలని
మీకు డ్రైవర్కి ఏమన్నా ఉంటే మీరు మీరు దిగి మాట్లాడుకోండి. అట్లా ఎందుకు కొడుతున్నావురా? ఎవరైనా పానాలు పోతే ఎట్లా అంటే, ఏ లంచా నువ్వు దిగా నిన్నే చంపేస్తాను నీ అమ్మ అని మొత్తం బయట తిప్పేస్తున్నాడు.
అంత గలీజు మాటలు మాట్లాడు. పాయింట్
ఈ లంచ.
ఒక్కోళ్ళు చెప్పండి.
నా పైకి సీసా తెస్తున్నాడు ఇంకా ఇట్లా. నిన్ను చంపేస్తా లంజ దిగే నువ్వు ఏ లంజ ఇచ్చిన దిగే అని.
ఎన్ని?
మూడు సీసాలు.
మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి.
దిగకు అని చెప్పినాను.
ఆ.
ఆయన దిగని.
కొట్టిన తర్వాత మళ్ళీ ముందడికి వచ్చి కొట్టుడు అవసరమా? ఆపి మాట్లాడుకోవాలి. బీర్ సీసాలు తీసుకుంటా కొట్టుడు అవసరమా?
తాగిండా అతను? తాగిండా? ఎప్పుడు మళ్ళీ ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు అక్కడ ఎవరో దాస పెట్టిండ్రు.
ఫోటోలు ఉన్నాయండి, ఆయన ఏమేం చేసిండో
వీడియో ఉంది.
వీడియో ఉందా?
కండక్టర్ దగ్గర ఉంది వీడియో.
ఆ. అంటే బీరు పడ్డదా?
ఇగో ఇక్కడ పడ్డది సార్, ఇక్కడ పడ్డది.
ఆహా.
మేము గ్లాస్ తొందరగా క్లోజ్ చేసేసినాం కానీ ఇది అయింది.
అచ్చా అచ్చా.
లంజా లండి ఒక మాట నాది మరీ.
అదేంటి గుట్ట రోడ్డు కాడికి వెళ్ళి అటాక్ చేసి కొట్టిండండి.
ఆయన తీసుకపోయి ఎన్నో దాసా పెడుతున్నారు, ఏం లాభం మనకు?
ఎంతమంది ఉన్నారు? అందరు మొగలు
తీసుకొని మళ్ళీ గ్లాస్ ఇచ్చి అట్లా చూస్తున్నారు ఆయనని. కానీ ఆపుతలేరు.
ఇక
భయపడచ్చు. చెండాలం చెప్పరాదు మాటలు, ఆడోళ్ళకి చెప్పలేము.
పైసా ఉంటే ఆలింటాను ఉండొచ్చు.
పర్వాలేదు, ఏ టీవీలో వచ్చినా పర్వాలేదు, కానీ అట్లాంటి వాడు ఇంకొకటి చేయాలంటే భయపడేటట్టు శిక్ష కావాలని పోలీస్ వాళ్ళకు కూడా వాళ్ళకి అమ్మలు అక్కలు మొత్తం అయితే మా బాధలు అర్థం చేసుకుంటారు. పోలీస్ వాళ్ళకు నా విజ్ఞప్తిగా భావిస్తున్నా. నేను నాకు నచ్చింది చెప్తున్నా. ఇక ఇట్లాంటి ఇక ఎక్కడ జరగకుండా చూసుకోమని.
ఊరు బయట అండి, అరణ్య పట్టుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి నాకు నా మీద రాశాడు సార్. నేను అంబేద్కర్ కాడ బండి ఆపి ప్యాసింజర్ తీస్తున్నా సార్. వీళ్ళందరూ 40 మంది ఆడ లేడు, ప్యాసింజర్ కూడా ఉన్నారు సార్.
అంటే ఏమైంది ఆయన పలగొట్టడానికి అసలు అంత రాసి రావడానికి?
బాగా తాగి ఉన్నాడు సార్. బాగా తాగినాడు. అంబేద్కర్ కాడ బండి తీస్తున్నా సార్. నువ్వు నాకు అరణ్య కొట్టుకుంటూ వస్తున్నావా లంజ కొడుక లంబడి కొడుక అని ఆడలను కూడా తిట్టిండు సార్ విపరీతంగా.
కాలు దెబ్బలు.
నా కాలుకు గ్లాస్ తాకింది సార్, గ్లాసు కొట్టిండు సార్. నేను కూడా ఆ అమ్మ నేను దిగుతానంటే నన్ను ఏం చెప్తున్నాను సార్. ఆ అమ్మ దిగకు దిగకుండా బండిలో ఉన్నా సార్.
పక్క జరగాల, పక్క జరగాలని అరన్ కొట్టుకుంటూ వస్తాను సార్ రోజువారీగా ఒక అరన్ అండి.
ఆ.
అంతే సార్ నేను చేసింది.
అరన్ కొడితే
నువ్వు నాకు అరన్ కొట్టుకుంటూ వస్తున్నావు అని ఆయన రెచ్చగొట్టినట్టు నేను చేసినా అని అంటాడు సార్. నాకు అరన్ కొడతావు నువ్వు ఎవడు, నాకు అరన్ కొట్టినట్టు నువ్వు ఎవడు, నీ లెక్క ఎంత అంటాడు సార్.
మీది ఏ డిపో?
ఆర్మూర్ డిపో అండి.
ఏం పేరు మీది?
ఎస్ శంకర్ అండి.
ఎస్ఐ. కండక్టర్?
కండక్టర్ ఉన్నాడు అండి.
వాసన పడ్డది, చూడు ఆడ ఎట్లా వాసన.
ఆలూరు వద్ద ప్యాసింజర్లను దించడానికి బస్సు సైడ్ కాపినప్పుడు ఆయన హారన్ కొట్టుకుంటూ పక్కకు వచ్చి హారన్ ఎందుకు కొట్టినామని చెప్పేసి బీర్ సీసా పట్టి కొడితే డ్రైవర్ కొద్దిగా తాకింది, వేరే లేడీస్ కూడా తాకింది. ఇష్టరహితంగా ఆడలని బూతులు కూడా మాట్లాడినాడు. ఇంకా అవసరమైతే మళ్ళీ ఇంకోసారి వచ్చి డ్రైవర్ని కండక్టర్ని కూడా బెదిరించి కొట్టడానికి మీదకి వచ్చిండు. వేరే ప్యాసింజర్లను కూడా చాలా బూతులు తిట్టి వాళ్ళని కూడా కొట్టడానికి వచ్చిండు. సీసా పట్టి కొట్టిండు కూడా, కానీ తలగలేదు వాళ్ళకి. బస్సుకు తగిలింది, హెడ్ లైట్ వాళ్ళు అయిపోయింది.